ఇది తాని చెట్టు, తానికాయ. ఇది ఉసిరికాయ, ఉసిరి. ఇది కరక్కాయ. త్రిఫల, త్రిఫల అంటే ఫలం, అంటే మూడు రకాల పళ్ళు. అంటే ఇవన్నీ బాగా ముగ్గుపోయాక కోసుకోవాలని అర్థం. పళ్ళు అయ్యాక కోసి తీసుకోవాలి. మేము ఇప్పుడు త్రిఫల చూర్ణం చేసుకోవాలనుకోండి, అంటే రెండు సంవత్సరాల ముందు ఇది సేకరించుకోవాలి కరక్కాయ. తర్వాత ఈ సంవత్సరంలో తానికాయ. వైశాఖ మాసం వచ్చేప్పుడు మీరు తానికాయలు కలెక్ట్ చేసుకోవాలి. చైత్ర మాసంలో ఉసిరికాయలు కలెక్ట్ చేసుకోవాలి. చైత్రామలకం అంటారు. చైత్ర మాసంలో ఉసిరికాయ శ్రేష్టం. అమలకి ఫలం, అమలకి అమల అమలకి అంటే ఉసిరికాయ. విభేతకి ఫలం, హరితకి ఫలం, హరితకి విభేతకి అమలకి, ఈ మూడు ఫలాలు, ఇవి త్రిఫలాలు. సో అలా సేకరించినవి చైత్రమాసంలో ఉసిరికాయ, రెండు సంవత్సరాల క్రితం కరక్కాయ, అలాగే వైశాఖ మాసంలో తానికాయ. ఇవి కలెక్ట్ చేసి ఎండబెట్టుకుని జాగ్రత్తగా మధ్యలో గింజలు తీసేసి పైన ఒలుపు, ఒలుపు అంటే బెరడు, ఆ కాయ పైన పెచ్చులు ఎండబెట్టుకుని దోరగా చిన్నగా వేయించి అది పొడి చేసుకోవాలి. అది ఒక భాగం కరక్కాయ, రెండు భాగాలు తానికాయ, నాలుగు భాగాలు ఉసిరికాయ. యాభై గ్రాములు కరక్కాయ పొడి ఉందనుకోండి, వంద గ్రాములు తానికాయ పొడి ఉండాలి, రెండు వందల గ్రాములు ఉసిరి పొడి ఉండాలి. ఇది formula. One is to two is to four. మామూలుగా మనం డైలీ త్రిఫల చూర్ణం వాడాలనుకుంటే యథార్థమైన త్రిఫల చూర్ణం ఇది. ఇప్పుడు చెప్పండి, బయట దొరికే మీకు అలా దొరుకుతాయా? దొరకవు. అమెజాన్లో ఇలా వస్తాయా? రావు. ఇదేం ఆవకాయ పచ్చడి కాదు అమెజాన్లో తెప్పించుకోవడానికి.